నువ్వు అసలు నువ్వు అసలు రౌడీవా లే ఎమ్మెల్యేవా? నువ్వు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధివా లేకపోతే నువ్వు ఏం రౌడీవా? నీ భాష ఏంది? అంటే నువ్వు అనుకునేది వేరేళ్ళకి చేత కదని కాదు, కానీ మేము ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో నడిచేవాళ్ళం. కాబట్టి మరొక్కసారి చెప్తున్నా, నీ యొక్క భాష మార్చుకోవాలి. నువ్వు భాష మార్చుకుంటే పద్ధతిగా ఉంటుంది, లేదా నిన్ను సికింద్రాబాద్లో అడుగు పెట్టనీయము. ఇప్పటిదాకా ఒక లెక్క ఉండే, ఇద్దరు ఇద్దట మిగతా ఇంకొక లెక్క ఉంటుందని నేను ఆయనకు సమాధానం చెప్తున్నా. మరి అదే కాకుండా మరి ఈరోజు మా ఒక్క ప్రభుత్వ ప్రభుత్వ చెక్కులు అంటే మా ఒక్క ప్రభుత్వ చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, మరి ఇతర ఇతర చెక్కులు కానివ్వండి, ఏదైతే ప్ర మా ప్రభుత్వం మా టీఆర్ఎస్ అని అంటారు. మా టీఆర్ఎస్ మీ ఎక్కడిదయ్యా? మా ప్రభుత్వం ఇచ్చిన ఫండ్స్తోని నువ్వు చెక్కులు పంచుకుంటా మరి ఈరోజు ప్రోటోకాల్ గుర్తుకొస్తుందా నీకు? మా మా కార్యకర్తలు ఏమన్నా నీకు చెక్కులు పంచుతామని అని అంటురా? పార్టిసిపేట్ అవడం ధర్మం, ప్రజాస్వామ్యంలో ధర్మం లేదా? పార్టిసిపేట్ కానీ కానీ ఉంది కదా. నీ కొడుకుల్లాగా మా మా ఒక్క కార్యకర్తలు చెక్కులు అడుగుతారు. నిన్నగాక మొన్న నాలుగు రోజుల కింద మరి చెక్కులు పంచారు. ఆయన ఓ మీ కొడుకులు ఎవరయ్యా? నీ కొడుకులు ఎవరు? నీ కొడుకులని మరి ఇప్పుడే నీ కొడుకులని చెక్కులు ఇస్తున్నావు. ఏం అధికారం ఉంది నీ కొడుకులకు చెక్కు చెక్కులు పంచడానికి ఇక్కడ కాన్స్టిట్యున్సీలో? నువ్వు పంచు, మేము వద్దంటలేము. మా ఒక కార్యకర్తల మీద దౌర్జన్యం చేస్తున్నావు నువ్వు. ఇద్దరు ఇద్దరు మీదట నువ్వు ఇప్పుడు ఏదైతే అడ్డగుట్ట అడ్డగుట్టలో మరి అడ్డగుట్ట నా గడ్డ, ఏ గడ్డయా నువ్వు? ఎం మొన్న అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్కి మరి ఎంపీ ఎలక్షన్కు ఆరు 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 నెలలు ఆరు నెలలు డిఫరెన్స్. ఆరు నెలలలో పట్టనే నీకు ఈ సికింద్రాబాద్ ప్రజలు మరి నీకు డిపాజిట్ కోల్పోయినావు. నీకు మూడో స్థానానికి నిన్ను సికింద్రాబాద్ ప్రజలు మూడో స్థానానికి పంపించారు. ఇంకా కూడా నువ్వు అధికా అధికారంలో ఉన్నావని అనుకుంటున్నావు. అధికారంలో లేవు నువ్వు. నువ్వు ఒక సామాన్య ఎమ్మెల్యేవే, నువ్వు మంత్రి కాదు, లేకపోతే డిప్యూటీ స్పీకర్ కాదు, నువ్వు ఖాళీ ఎమ్మెల్యేవే. దానికి దృష్టిలో పెట్టుకోండి. ఇంకా నీ అధికారం నడవది, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి నేనేం చెప్పేదంటే నీకు మూడో స్థానం ఇచ్చారు. మరి అడ్డగుట్టలో ఎప్పుడు నువ్వు చెప్పుకుంటావు ఏమన్నా అడ్డగుట్టలో నా నా ఓట్ బ్యాంక్ అని. అడ్డగుట్టలో అదే ఓట్ బ్యాంక్ మరి మన నీ పార్లమెంట్ ఎలక్షన్లో మరి నీకు మూడో స్థానం పంపించారు ఎందుకే? కాంగ్రెస్ పార్టీ లీడింగ్ వచ్చింది అడ్డగుట్టలో. మొత్తం కాంగ్రెస్ పార్టీ ఐదుటికి ఐదు డివిజన్లో లీడింగ్ వచ్చింది. మరి అదే కాకుండా మరి జయసుధా గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఇవి ఆరు ఆరు డివిజన్లు ఉండే, సిక్స్ డివిజన్స్, ఆరు ఆరు డివిజన్లకు ఆ రోజు నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆరు డివిజన్లకు ఆరు డివిజన్లు ఆరు డివిజన్లకు ఆరు డివిజన్లు మరియు కాంగ్రెస్ కార్పొరేటర్ గెలుచుకున్న ఘనత సికింద్రాబాద్ గడ్డ మీద మేము గెలిపించాము.
సంతోష్ నాయకత్వం, సంతోష నాయకత్వం, సంతోష నాయకత్వం, జై కాంగ్రెస్.
సికింద్రాబాద్ పదకొండేళ్ళు నువ్వు పని చేయకుండా నువ్వు ఇంట్లో పండుకొని మోండా మార్కెట్లో ఈడ ఆఫీస్లో ఎవరినో ఒకరిని పెట్టుకొని నువ్వు నడిపించుకుంటా ఇవన్నీ చేస్తున్నావు. కాబట్టి నేను సికింద్రాబాద్ ప్రజలందరినీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మనకు ఇటువంటి ఎమ్మెల్యే అవసరం లేదు. మీరు ఏదైతే మన పార్లమెంట్ ఎలక్షన్లో ఇచ్చారో మరి రాబోయే కార్ కార్పొరేట్ ఎలక్షన్లో కూడా మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ని ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో కాదు, మొత్తం నగరంలో ఎక్కడ కూడా మీకు సీట్లు రావని చెప్తున్నారు. మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్లో చాలా క్లియర్గా చెప్పాడు, ఏమని, ఒక్కటంటే ఒక్కటి సీటు గెలవదని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా పార్లమెంట్లో రాదని చెప్పాడు. మరి అదేవిధంగా మరి ఒక్క సీటు కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఒక్క పార్లమెంట్ గెలవనారు. మరి ఇప్పుడు ఈ యొక్క హైదరాబాద్ నగరంలో సీట్లు గెలుస్తారంట వీళ్ళు. మరి ఇంత ప్రజలు కూడా మీకు వద్దు, అయ్యో బాబు వద్దు అంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఎన్నో నువ్వు మరి ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను మోసం చేశారు. డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ల పేరుతో పది పదిహేనులో నువ్వు ఓట్లు అడిగావు. ఇక్కడ కూడా అన్ని గల్లీలో కానీ వీధి దీపాలే కానివ్వండి, డ్రైనేజే కానివ్వండి, రోడ్ల పనే కానివ్వండి, పైప్ లైన్ పనే కానీ ఎక్కడ కూడా నువ్వు పదేళ్ళ పూట పని చేయలేదు. కాబట్టి నువ్వు భాష మార్చుకోవాలి, లేదా నువ్వు రాజీనామా చెయ్యి. నీకు చేతగాని దద్దమ్మ నువ్వు, మేము కాదు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా ప్రజల ప్రజల శ్రేష్టు కోసము కాంగ్రెస్ పనిచేస్తుంది. ఈ రాష్ట్ర యంత్రాంగం కూడా పూర్తిగా అసెంబ్లీలో అసెంబ్లీ ఎలక్షన్ ఎప్పుడైతే ఏదైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో మాట ప్రకారంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి అన్నీ కూడా అన్ని పథకాలు పేదలకు అందుతున్నాయని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారిగా నీకు చెప్తున్నా మంచిగా, నువ్వు కూడా భాష మార్చుకోకపోతే తీవ్రంగా మరి దీనికి నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను.
సంతోష నాయకత్వం, సంతోష నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇంకా ముఖ్య విషయం ఏంటంటే కాంగ్రెస్ ఎలక్షన్కి పార్లమెంట్ ఎలక్షన్కి యాభై వేల యాభై వేల ఓట్ బ్యాంక్ డిఫరెన్స్ అయింది. యాభై వేల మంది నిన్ను ఒప్పుకోలేదు. అదే అదే ఏ క్యాండిడేట్ అదే క్యాండిడేట్ అప్పుడు కొట్లాడింది, ఇదే క్యాండిడేట్ ఇప్పుడు కొట్లాడిండు. మరి అప్పటికి ఇప్పటికి అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, మాకు నీ నువ్వు వద్దు అనుకుంటున్నారు. కాబట్టి తెలుసుకో, ఇది ఫస్ట్ నువ్వు తెలుసుకో. తెలుసుకున్నాక నువ్వు తొడగొట్టు, అది కొట్టు, అన్ని చేద్దాం, మేము తొడలు కొట్టాం, కరెక్ట్ పని చేసి చూపెడతాం మేమని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ప్రోటోకాల్ కు విరుద్ధంగా మీరు వ్యవహరిస్తున్నారు, మిమ్మల్ని కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం లేదని ఆయన అన్నారు. దానిపైన
చెప్తున్నా, కాంగ్రెస్ మా యొక్క కాంగ్రెస్ క్యాడర్ కానీ మేము జస్ట్ కామన్ పబ్లిక్ లాగా వచ్చాం. మేమేమి చెక్కులు పంచుతామని, చెక్కులు ఇయ్యమని మేము ఎక్కడ అడగలేదు.